ఒంటరిగా ఒక అమ్మాయి కనిపిస్తే చాలు ఆమెను ఎలాగైనా వాడుకోవాలని చాలా మంది ట్రై చేస్తుంటారు. అయితే కొంతమంది వీళ్లకు డబ్బు ఆశ చూపించో, భయపెట్టో లొంగ తీసుకుంటే, మరికొందరు మాత్రం బాబాలు, సాధువుల ముసుగులో భక్తి పేరు చెప్పి లోబర్చుకుంటారు. అయితే ఇలాంటి వాళ్ళు మనకు కొత్తేమీ కాదు. పూర్వకాలంలో కూడా చాలా మంది ఉన్నారు. అలా మోక్ష జ్ఞానం పేరుతో ఎంతో మంది అమాయక ఆడవాళ్లను లొంగదీసుకొని ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 300 మంది అమ్మాయిలను గర్భవతులను చేసిన ఒక నకిలీ సాధువుని ఆ అమ్మాయిలందరూ కలిసి ఏం చేశారో చూసి అందరూ షాక్ అయ్యారు. అయితే అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వం ఒక దట్టమైన అడవి పక్కనే సిరిసిల్ల అనే ఒక చిన్న గ్రామం ఉండేది. అయితే అక్కడి అడవిలో సత్యానంద అనే పేరున్న ఒక సాధువు అన్నిటినీ త్యాజించి దేవుడి కోసం తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. దాంతో ఆ గ్రామస్తులు అతనికి ఎంతో గౌరవం ఇస్తూ ఉండేవారు. నిర్మల అనే 25 సంవత్సరాల వయసున్న ఒక అమ్మాయి అదే గ్రామంలో ఉంటూ చిన్న పిల్లలకు చదువు చెప్తూ ఉండేది. అయితే ఈమె పెళ్ళైన కొంతకాలానికే తన భర్తను కోల్పోయింది. అలా ఒంటరిగా జీవిస్తున్న ఆమె అనుకోకుండా ఒకరోజు అడవికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడే ఆమె మొదటిసారి సత్యానందను కలుసుకుంది. సత్యానందకు ఆమె తన సిచ్యువేషన్ చెప్పగా, ఒంటరితనం అనేది కేవలం ఒక మెంటల్ కండిషన్ అని, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ విశ్వం మొత్తం నీ పార్ట్నర్గా మారిపోతుందని చెప్పి మెడిటేషన్ చేయడానికి కొన్ని టెక్నిక్స్ కూడా నేర్పించాడు. ఇక అప్పటి నుండి నిర్మల తరచుగా అతని దగ్గరికి వెళ్తూ ఉండేది. అలా వాళ్ళిద్దరి మధ్య స్నేహం మొదలై సత్యానంద చిన్నగా నిర్మల ప్రేమకు లొంగిపోయాడు. అతని కళ్ళల్లో ఆమె పట్ల ఏదో తెలియని ఫీలింగ్స్ కనిపిస్తూ ఉండేవి. కానీ అతని ఫీలింగ్స్ తన మనసులోనే దాచుకున్నాడు. నెమ్మదిగా నిర్మలకు కూడా సత్యానంద మీద ఆకర్షణ మొదలైంది. ఒకరోజు నిర్మల సత్యానంద స్వామీజీని కలవడానికి అతని ఆశ్రమానికి వెళ్లి, త్యాగం అంటే ఎప్పుడు ఒంటరిగా ఉండటమా? ప్రేమ కూడా త్యాగంలో ఒక భాగమే కదా అని సత్యానందని అడిగింది. దాంతో నిర్మల మనస్సులోని భావనను గ్రహించిన సత్యానంద, నేను ప్రాపంచిక కోరికలను వదిలి ఆత్మశాంతి మార్గాన్ని ఎంపిక చేసుకున్నాను. కాబట్టి మనిద్దరం మన మార్గంలోనే నడవటం మంచిది అని చెప్పాడు. అలా కొన్ని రోజుల పాటు నిర్మల తన మనసులో ఉన్న భావనలను అతనితో చెప్పలేదు. కానీ అకస్మాత్తుగా ఆ గ్రామంలోకి ఒక పెద్ద వరద ముంచుకొచ్చింది. దాంతో ప్రజలు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇలాంటి సమయంలో నిర్మల అందరికీ ఎంతో సహాయం చేసి, తన దగ్గర ఉన్నవన్నీ దానం చేసి, పిల్లలను సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లి పేదవారికి, రోగులకు కావలసిన మందులు కూడా ఇచ్చింది. ఆ తర్వాత ఒకరోజు నిర్మల చెట్టు కింద కూర్చొని ఉండగా స్వామీజీ ఆమె దగ్గరికి వెళ్ళి, నీ త్యాగమే నీ నిజమైన ప్రేమకు సాక్ష్యం. ప్రేమ బలంతో పనిచేస్తే అదే తపస్సుగా మారుతుంది అని సత్యానంద కూడా నిర్మలతో కలిసి ప్రజలకు సేవ చేయడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి వరద ప్రభావం నెమ్మదిగా తగ్గి గ్రామస్తులు తిరిగి మామూలుగా జీవించడం మొదలుపెట్టారు.
ఆ తర్వాత ఒకరోజు గ్రామస్తులందరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు స్వామీజీ నిర్మలను తన ఆశ్రమానికి పిలిచాడు. అలా నిర్మల సత్యానందతో ఏకాంతంగా ఉండగా సత్యానంద నీతో జీవితాంతం గడపడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నిర్మలకు చెప్పాడు. దాంతో చిన్న వయసులోనే భర్తకు దూరమైన తన కోరికలను కంట్రోల్ చేసుకున్న నిర్మలకు సత్యానంద నచ్చడంతో వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ మరింత డీప్గా వెళ్ళిపోయి ఆ రాత్రి వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. ఆ తర్వాత నిర్మల ఇక పూర్తిగా సత్యానందతో పాటే ఉంటూ ఇద్దరు ఒకే గదిలో ఉండేవారు. అలా కొంతకాలానికి నిర్మల నెల తప్పింది. ఈ విషయాన్ని నిర్మల సత్యానందతో చెప్పి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా అడగగా సత్యానంద సరిగ్గా సమాధానం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా ఎన్నిసార్లు అడిగినా అతను నిర్మల మాట పట్టించుకోకుండా వేరే అమ్మాయిలతో సత్యానంద క్లోజ్గా ఉండటం నిర్మల గమనించింది. దాంతో నిర్మల సత్యానంద గురించి ఎన్నో సంవత్సరాల నుండి తెలిసిన ఒక ముసలావిడను అతని గురించి అడగగా అతనొక పచ్చి మోసగాడని, ఆడవాళ్లను మరీ ముఖ్యంగా భర్త లేని వాళ్ళను ఆధ్యాత్మిక జ్ఞానం పేరుతో మాయమాటలు చెప్పి వలలో వేసుకుంటాడని, అలా అనేక గ్రామాల్లో సుమారు ఒక 30 మందిని గర్భవతులను చేసి తప్పించుకు తిరుగుతున్నాడని ఆమె తెలిపింది. మంచివాడనుకున్న సత్యానంద ఇంత పెద్ద మోసగాడని తెలుసుకున్న నిర్మల గుండె ఒక్కసారిగా పగిలిపోయింది. దాంతో అతని నిజస్వరూపాన్ని అందరికీ చెప్పాలని నిర్ణయించుకొని సత్యానంద వల్ల మోసపోయిన అమ్మాయిలను వెతికి వారిని కలుసుకుంది. కొంతమంది స్త్రీలు భయపడుతూ ఆమెకు స్వామీజీ చేసిన మోసాన్ని చెప్పేవారు కాదు. కానీ నిర్మల వాళ్లకు ధైర్యం చెప్పి వాళ్ళందరి నుండి స్వామీజీ అరాచకాలను గురించి తెలుసుకుంది. ఆధారాలన్నీ దొరికిన తర్వాత ఆమె స్వామీజీ దగ్గరికి వెళ్ళి, నువ్వింత మోసగాడివని నేను అనుకోలేదు. నువ్వు కేవలం నన్ను మాత్రమే కాకుండా చాలామంది ఆడవాళ్లను వాడుకున్నావు. నీలాంటి వాడిని నేను వదిలిపెట్టను అని నిర్మల కోపంగా చెప్పింది. అప్పుడు స్వామీజీ నవ్వుతూ, నేను ఒంటరితనంతో బాధపడుతూ ఉన్న నీలాంటి మహిళలకు కేవలం సహాయం మాత్రమే చేశాను. ఇందులో నా స్వార్థం ఏమీ లేదు అని సిగ్గు లేకుండా చెప్పాడు. దాంతో నిర్మల నేరుగా సర్పంచ్ దగ్గరకు వెళ్లి సత్యానంద గురించి చెప్పి అతని చేతిలో మోసపోయిన మహిళలను కూడా ఆమె తోడుగా తీసుకువెళ్ళింది. నెమ్మదిగా గ్రామం మొత్తానికి సత్యానంద గురించి తెలిసింది. అయితే ఆ స్వామీజీ తెలివి తక్కువాడు కాదు. తన మాయమాటలతో నిర్మల అబద్ధం చెబుతుంది అని గ్రామస్తులను నమ్మించే ప్రయత్నం చేశాడు. కానీ మొదట గ్రామస్తులు ఎవ్వరూ ఆ విషయాన్ని నమ్మకపోయినా అప్పటికే సత్యానంద తిరిగి వచ్చిన అన్ని ఊర్ల పెద్ద మనుషులు కూడా అక్కడికి చేరుకొని అతను చేసిన మోసాలకు తగిన సాక్ష్యాలు చూపించడంతో అందరూ సత్యానంద మీద దాడి చేసి చితకబాదారు. ఆ తర్వాత సత్యానంద ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. అలా కొంతకాలం వేరొక అడవిలో తలదాచుకున్నాడు. అయితే ఇంత జరిగినా కూడా సత్యానందకు బుద్ధి రాలేదు. గాయాలు మానక ఏదైనా పని చేసుకోకుండా మళ్లీ సాధువు వేషంలో ఇంకో ప్రాంతానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు.
అలా అతనికి ఒకరోజు రాజా చంద్రసేనుడి రాజ్యం కనిపించింది. ఆ రాజ్యానికి వెళ్ళి తన మాయ మాటలతో అందరినీ బుట్టలో వేసుకుంటే తనకు మంచి గౌరవంతో పాటు డబ్బు కూడా వస్తుందని సత్యానంద అనుకున్నాడు. అందుకోసం ఒక గొప్ప యోగిలాగా వేషం మార్చుకొని చంద్రసేనుడి రాజ్యానికి వెళ్ళాడు. అతను అనుకున్నట్టుగానే చంద్రసేనుడి రాజ్యంలో సత్యానందకు చాలా గొప్ప మర్యాదలు లభించాయి. రాజుగారు కూడా రాజగురువుగా అతన్ని నియమించారు. అయితే ఆ రాజ్యంలో సత్యానంద నిజస్వరూపం తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ అతను ఇప్పుడు రాజు దగ్గర ఉన్నాడు గనక అతని గురించి చెప్తే తమ జీవితాలు నాశనమవుతాయని వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇదిలా ఉంటే రాజ కార్యాలయాల్లో బిజీగా ఉండే చంద్రసేనుడు మహారాణి రాధికాదేవిని సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. దాంతో ఆమె ఒంటరితనంతో బాధపడుతూ కోరికలను చంపుకుంటూ బ్రతికేది. దాంతో రాజుగారిని తన వైపు ఆకర్షించాలి అంటే ఏం చేయాలో ఒక ఉపాయం చెప్పమని ఆవిడ సత్యానంద దగ్గరకు వచ్చి వారి మధ్య పెరుగుతున్న దూరం గురించి తెలిపింది. అప్పుడు సత్యానంద ఒక గొప్ప యోగిలాగా మాట్లాడుతూ, నీ దుఃఖాన్ని నేను అర్థం చేసుకోగలను. ఎప్పుడైతే ఈ రాజ్యం సుఖ సంతోషాలతో ఉంటుందో అప్పుడే నీ భర్త నీ సొంతం అవుతాడు. అందుకోసం నేను నా ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగిస్తాను అని రాధికాదేవితో చెప్పాడు. అలా రాణి బలహీనతను అడ్డం పెట్టుకొని మెల్లగా మాయ మాటలతో ఆమెను తన వలలో పడేలా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. దాంతో మహారాజు కంటే ఎక్కువ ప్రేమ, గౌరవం సత్యానంద దగ్గర దొరకడంతో మహారాణి చాలా త్వరగా అతనికి ఆకర్షితమైంది. ఇక ఆ రోజు నుండి మహారాణి ప్రవర్తనలో మార్పులు చంద్రసేనుడు గమనిస్తూనే ఉన్నాడు. దాంతో రాధికాదేవికి సత్యానందకి మధ్య ఏదో జరుగుతుందని ఆయనకి అనుమానం వచ్చింది. ఇక అప్పుడే రాజుకి సత్యానంద గతంలో చేసిన మోసాల గురించి తెలిసింది. సరిగ్గా అదే టైంకి మహారాణి గర్భవతి అనే విషయం రాజుకు తెలిసింది. దాంతో మహారాజు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆవేశంతో రాజభవనంలోకి రాగా సత్యానందతో పాటు మహారాణి అడవిలోకి పారిపోయింది. ఈ విషయం తెలిసి చంద్రసేనుడు తన భార్య ఒక మామూలు స్వామీజీని ఎలా ఇష్టపడిందో అని ఎంతగానో బాధపడి కొంతమంది సైనికులను తీసుకుని అడవికి బయలుదేరాడు. అప్పుడు ఒకచోట అతనికి సత్యానందతో పాటు ఒక చెట్టు కింద కూర్చున్న రాధికాదేవి కనిపించింది. అలా వాళ్ళిద్దరినీ చూడగానే చంద్రసేనుడి రక్తం మరిగిపోయింది. అయితే అప్పటికీ తను పెద్ద తప్పు చేశానని రాధికాదేవి తెలుసుకొని తన భర్తను క్షమించమని వేడుకుంది. దాంతో తన భార్య అలా ప్రవర్తించడానికి తను కూడా ఒక కారణమేనని రాజు గ్రహించి ఆమెను క్షమించి తనతో తీసుకువెళ్లాడు. సత్యానందకు మాత్రం అతను చేసిన పాపాలకు మరణశిక్షను విధించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి దొంగ బాబాలు, సాధువులు ఇప్పటికీ మన మధ్య ఉన్నారు. వీరిని నమ్మి చాలా మంది తమ జీవితాలను కోల్పోతున్నారు. దయచేసి అలాంటి వారికి దూరంగా ఉండాలని సూచిస్తూ ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.